Hi, welcome back to our channel. ఈరోజు ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంతకీ వీడియో ఏంటి అని అంటే, మా వాడు ఎక్స్ప్రెషన్స్ చూసారు ఎలా ఉన్నాయో. కొత్త వాచ్ కొన్నాను, కొద్ది తిన్నంగా ఉంటారా ఫోటో తీస్తానంటే ఇన్ని వేషాలు వేస్తున్నాడు. వాడికి ఫోటో తీయడం అంటే అస్సలు నచ్చదన్నమాట. సో ఫేస్ యాంగిల్స్ అన్నీ మార్చేస్తాడు. ఆల్రెడీ మీరు చూసారు కదా డబుల్ యాక్షన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మీషోలో అయితే నేను తీసుకున్నాను అనమాట. సో కాస్ట్ కూడా పెద్ద ఎక్కువేం పడలేదు, టూ హండ్రెడ్ పడ్డింది. సో మనకి డిస్కౌంట్ అది పోగా వన్ సెవెంటీకి అలా వచ్చింది. సో పర్వాలేదు, బాగుంది, చాలా బాగుంది మా వాడికి అయితే. కలర్ కాంబినేషన్ ఇందులో మనకు వచ్చేసి బ్లాక్ అండ్ ఆరెంజ్ వచ్చింది. సో బ్లాక్ రెగ్యులర్ కదా, సో ఆరెంజ్ బాగుంది అని చెప్పేసి తీసుకున్నాను. So cost wise quality wise అంతా బాగుంది. ఇవి తక్కువ రేట్ వాచెస్ కాబట్టి ఎన్ని రోజులు ఉండవు, బట్ పిల్లల సరదా, అప్పుడప్పుడు ఇలాంటి చిన్న చిన్న సరదాలు తీర్చాలి కదా, తప్పదు కదా. సో ఇది వచ్చే టైంకి ఇది ఫైవ్ ఓ క్లాక్ అయితే వచ్చిందన్నమాట. మా వాడు స్కూల్ నుంచి వచ్చేసరికల్లా ఫైవ్ థర్టీ. సో వాడు స్కూల్ నుంచి వచ్చేసి వాడిది వాడు వాచ్ వాడే ఓపెన్ చేసుకొని పెట్టుకున్నాడు. సో అది పెట్టేసరికి ఫైవ్ ఫార్టీ సిక్స్ అయింది టైం. సో చూసారు కదా, సో అది జస్ట్ ఆ బటన్ మీద క్లిక్ చేస్తే మనకు టైం వస్తుంది. చాలా బాగుంది చూడటానికి. సో చూద్దాం ఎన్ని రోజులు పనిచేస్తుందో. సో ప్రస్తుతానికైతే ఓకే, అంటే ఆ ప్రైస్కి అది పర్వాలేదు. సో ఎవరికైనా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు లింక్ ప్రొవైడ్ చేస్తాను. Thanks for watching. Video నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ నేను మా పిల్లలకి అడిగిన వెంటనే ఏది కొన్ను, బట్ ఈ వాచ్ చాలా నెలల నుంచి అడుగుతున్నాడు. సో ఇంకా ఇబ్బంది పెట్టడం ఎందుకు, ఇష్టంగా అడుగుతున్నాడు కదా అని చెప్పేసి నేను కొనిచ్చాను. ఈ ఇయర్లో ఫస్ట్గా ఇదే కొన్నాను అనుకుంటా.